Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క rythu bharosa పేమెంట్ గురించి. మొత్తానికి ఇప్పటికీ ఆల్రెడీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చాలా కీలక ఆదేశాలు ఇచ్చారు. 3 ఎకరాల వరకు నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మిగతా 4 ఎకరాలు కావచ్చు, 5 ఎకరాల వాళ్ళకి ఏ తేదీలోగా పడబోతున్నాయి ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి rythu bharosa పేమెంట్ 3 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి, అక్కడిక్కడ రానటువంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా నిధులు జమకి కూరుతాయి మొత్తానికి సోమవారం నుంచి. ఇక 3 ఎకర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళు ఏ ఒక్కరు కూడా భయపడకుండా ఎవరికన్నా పడని పక్షంలో ఆ ప్రతి ఒక్కరి యొక్క డేటా కూడా అప్డేట్ చేస్తారు. దాని ప్రకారం 3 ఎకర్స్ ల్యాండ్స్ ఉన్నటువంటి వాళ్ళకందరికీ క్రెడిట్ కావడం జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది క్రెడిట్ అయ్యాయి. ఇంకా ఎవరికైనా క్రెడిట్ కాని పక్షంలో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. తర్వాత 4 ఎకరాల వరకు మాత్రం సోమవారం నుంచి ఖచ్చితంగా 4 ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి సోమవారం కావచ్చు లేదా మంగళవారం కావచ్చు, ట్యూస్డే కావచ్చు, ఓకే, మండే లేదా ట్యూస్డే నాడు ఖచ్చితంగా మీ 4 ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి ఎకరానికి 6,000 చొప్పున అమౌంట్ అనేది నగదు క్రెడిట్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ నెలలోనే 31st లోగా ఏ క్షణమైనా వారం తర్వాత కూడా పడిపోవచ్చు, ప్రాబ్లం లేదు. 5 ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా rythu bharosa పేమెంట్ క్రెడిట్ చేస్తామని ప్రభుత్వం సంకేతాలు ఇచ్చింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి కూడా చాలా క్లియర్గా తుమ్మల నాగేశ్వరరావు కూడా చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. మొత్తానికి ఇక rythu bharosa రాదు, ఇక రాలేదు అని అనుకుంటున్నటువంటి వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో rythu bharosa పేమెంట్ క్రెడిట్ కాబోతుంది. తర్వాత 6 ఎకరాలు 7 ఎకరాల వాళ్ళకి ఏప్రిల్ మార్చ్ వరకు కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఓకే, అందరికీ all the best, thanks for watching. ఈ వన్స్ rythu bharosa గురించి మీకు ఇంకా ఏదైనా డౌట్స్, సలహాలు ఉన్నా తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియో మాత్రం ఒక 10 మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.